మొన్న కాఫీ కాల్ చేసింది వాళ్ళ ఆఫీస్లో ఓపెనింగ్స్ ఉన్నాయంట క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది జాబ్ మందేనే అమ్మయ్యా బెస్టే ఈసారి పెద్ద పార్టీ వాళ్ళు నువ్వు దేవుందయ్యా జాబ్ అయితే రానియమనిస్తా సచ్చి సగం అవుతున్నానే ఇంట్లో ఒప్పుకున్నా రాష్టమైంది హెడ్ లోట్నా మా అమ్మ నాన్నని ఎట్లనూ ఒప్పించింది కానీ మా నాన్నమ్మ ఆ కొండస్లో అయితే లాస్ట్ వెరికి ఆపనికి ట్రై చేసిర్రే

అవును నీతో నైతది నీతో నైతది నీతో నైతది సరేనా ఎందు ఇంకా రెడీగా లేతుండే నేను వస్తున్నాను రివైజ్ చేసుకున్నావా నీ ఫ్రెండా అవును సార్ స్వామి కూడా చేర్పి చాలా లో ఉండే పొద్దున్న ఆటోలో చూసినా ఏ సార్ ఏ జరిపి దానికి వేరే జాబ్ అవునా సరే జాబ్ దొరికినాకే అడుగుతలే ఓకే సార్ కంగ్రాట్స్ యూ గౌదా హైయెస్ట్ ఇన్ ద రిటర్న్ టెస్ట్ థ్యాంక్ యూ సార్ ఓ ఆర్మూరా మాది కూడా ఆర్మూరే only 48% in engineering. Why? Uh, uh, not like that, sir. Um, first year, uh, lecturers didn't come. Um, hmm. Second year, chicken munya, sir. What? Hmm. <clears throat> Little louder, please. Chicken munya, sir. Oh. The third year, I tried to make up, sir, but... Uh... It's okay. Mm. Can you solve the simple Java program for me? Sir? యా టెస్ట్ జస్ట్ రాసిందే కదా ఇట్స్ సేమ్ థింగ్ ఎందుకు ఇంత టైం సింపుల్ నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ అరే మీ బాబాయ్ వచ్చండి కింద వెయిటింగ్ అంట అంటా గేట్ కార్డ్ ఉండు నన్ను వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే పంపి చెప్తా లేవే జాబ్ ఏమైంది కన్ఫామ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది పోనీ లేవే ఊకోయిగా నువ్వేం టెన్షన్ కాకి తిన్నావా ఏమన్నా ముందే మంది తినే మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తాలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండేగా అన్నీ ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తాడానే ఏనికి బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా కొన్ని తప్పులు రావద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే కొంచెం ఉండాలి కదా నేను డల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే ఆలోచించు ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్ని పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి

జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లమ్ వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడే మీ బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈడ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్న பல்ல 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 హలో పాన్సావ్ చిల్లర్ లేదన్నా రూపాయ అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేందిరా కాదు కానీ పోరి మస్తున్నానాడెవడు నీకు తెలుసా ఏ వదిలే అవలే జాబ్ రాలి నీకెట్లా తెలుసు అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుంది ఒక మాట చెప్పాలనా చుంబాల చేరు వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే తీ

అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది నేనేం చదివిన తెలుసా ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా ప్యాకెట్లు పంచాలనా ఏమనుకుంటున్నావు మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయతీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు